ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ బయటకు వస్తున్నాయి. పేర్ని నాని గారి శ్రీమతి వారి పేరుతోటి గోడౌన్లు, ఆ గోడౌన్ల నుంచి బియ్యం మాయమైపోవటం, ఆవిడేవో తూకాల లెక్కలు తేడా వచ్చినాయని చెప్పి తప్పించుకునే ప్రయత్నం, కప్పిపుచ్చుకునే ప్రయత్నం, అంతగా అయితే మేము పే చేస్తాం, what all went missing అనే ధోరణిలో మాట్లాడటం అనేది రేషన్ బియ్యం కుంభకోణానికి సంబంధించి మరిన్ని ఆధారాలు బయటకు వచ్చేలా చేసింది.
అరే నిజంగా పేర్ని నాని ప్రధానంగా వాళ్ళ పార్టీ తరఫున ఫేస్ ఆఫ్ the party, ఓడి మంత్రి కాకపోయినా కాబట్టి నిజంగా ఆ కుటుంబంలో అలా జరగడం అనేది విచారకరమే. దాని నిజానిజాలు న్యాయస్థానంలో తేలాలి, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. పైగా ఇప్పుడు మీరు అంటున్నట్టుగా కొంత లొసుగులు ఉన్నాయని మరి వాళ్ళు ఒప్పుకుంటున్నారేమో అని అనిపిస్తుంది. మీ కాకినాడలో Pawan Kalyan seize the ship అప్పటి నుంచి ఆయన అన్నదాన్ని ఎగతాళి చేయటం అది ఒక ఎత్తు, కానీ అక్కడ ఒక సమస్య అయితే ఉంది. ఈ సమస్య ఇంతకాలం ఎందుకు ఉంది అనేది పెద్ద ప్రశ్న. దీనికి సంబంధించి మీకు ఒక విషయం చెప్తాను ఓ వాసుదేవ్. ఇది ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషన్ అనేది 2017లో రేషన్ బియ్యం దుర్వినియోగానికి సంబంధించి మొదలుపెట్టిన విచారణ.
ఓకే.
2017లో ఇది జరిగిందని ఇది ఈ వార్త కూడా అప్పుడు ఆంధ్రజ్యోతిలో వచ్చింది. This is very specifically adverse news appeared in Andhra Jyothi daily newspaper on 18/10/2017 under the caption Pedala Biyyam Videsalaku, in which it was just published that PDS rice is exported to other countries through Kakinada Anchorage port in the presence in the pretext of Jowar and etc. etc. So మళ్ళీ ఇంకొకసారి another news appeared in Sakshi daily newspaper on 19/10/2017 under the caption యథేచ్ఛగా బియ్యం దందా. అంటే ఇవి రెండు రెండు పత్రికల్లో వచ్చిన స్టోరీలు, ఇవి రెండు 2017లోవి.
అవును,
అప్పుడు ఫుడ్ కమిషన్ తెలుగుదేశం, అప్పుడు నీలాయపాలెం విజయ్ కుమార్, పుష్పరాజ్ చైర్మన్ అనుకుంటా, పుష్పరాజు, వాళ్ళు అప్పటి నుంచి విచారణ ప్రారంభించారు.
నీలాపన విజయ్ కుమార్ గారు ఉన్నారు. అవును.
ఇప్పుడున్న ఇంకా పాత చైర్మన్ కొనసాగుతున్నాడు ప్రతాప్ రెడ్డి. సో వాళ్ళు అక్టోబర్ 24న, అదే ఆశ్చర్యంగా నేను చెప్పేది, అక్టోబర్ 24న అంటే జూన్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే అక్టోబర్ 24న వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారండి, ఏమీ జరగలేదు. Hence a lenient view is taken on and rice export traders from so and so number are hereby let off with a serious warning to be more careful in future అని ఇది అక్టోబర్లో ఇచ్చారు. ఆశ్చర్యం ఏమంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశంలో కూడా మాట్లాడుతున్నారు కదా, వీళ్ళు కలెక్టర్ల దగ్గర నుంచి అన్ని నివేదికలు తెప్పించుకున్నామని ఇవన్నీ కూడా చెప్పారు. సో దీని అంతటి సారాంశం ఏంటంటే 2017 నుంచి 2024 వరకు ప్రభుత్వాలు మారినప్పటికీ అనేక రూపాల్లో ఇది కొనసాగుతూ ఉంది.
అందులో ఇప్పుడు ఆమె జయసుధ గారి పేరు రావచ్చు, ఇంతకుముందు ఇంకా ఒక 13 మంది మీద కేసు పెట్టామని నాదెండ్ల మనోహర్ సంబంధిత మంత్రి చెప్పినట్టుగా ఉన్నారు.
ఉన్నాయి
అసలు ఇప్పుడున్న సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కూడా కొద్దో గొప్ప వాళ్ళు ఎంతో విమర్శిస్తున్నటువంటి ద్వారంపూడికి అనుకూలంగా ఉందని తెలుగుదేశం ఆయన ఒక ఆయన మొన్న నాకు చెప్తున్నాడు. సో ఇక్కడ చాలా వలయం ఉంది. దీన్ని విచారించడం కోసం ఏర్పాటు చేసిన సిట్లో కూడా మళ్ళీ వైసీపీకి అనుకూలమైన వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ఉన్నారని మీరు గుర్తిస్తే నిన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పాల్గొన్న కలెక్టర్ల సమావేశంలో కూడా ఈ బియ్యం ఇలా ఇవ్వడం వల్ల వావేమో కొన్ని తీసుకోవడం లేదు, దాంతో ఇవి దుర్వినియోగం అవడానికి అవకాశం ఏర్పడుతుందని కూడా అధికారులు కలెక్టర్లు కొంతమంది చెప్పారు.
ముగ్గురు డిఎస్పీలు.
సరే, కలెక్టర్లను అలాగే హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్ను చాలామంది చంద్రబాబు నాయుడు గారు మందలించారు. ముఖ్యమంత్రిగా ఆయనకు అనుభవం అనుకో.
సార్ పవన్ కళ్యాణ్ గారు కూడా మందలించారు. ఒకసారి ఆయన ఏమన్నారో చూద్దాం సార్.
యా,
ఒకసారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడుతూ కలెక్టర్లను ఉద్దేశించి, కలెక్టర్లు ఎస్పీలను ఉద్దేశించి మాట్లాడారు.
You, it is your fundamental responsibility. Last time మేము అన్ని చూస్తా ఉంటే, if collectors would have gone, for example in Kakinada there were 3 check posts. Honourable Minister of Civil Supply Nadendla Manohar గారు వెళ్ళి 3 చెక్ పోస్టులు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే we don't know whom to blame. State ఈజీగా పాయింట్ చేసేయచ్చు కానీ fingers, it is the collector's responsibility, it is the SP's responsibility. How come they had ignored? And it is quite disappointing for us. అంటే మాకైతే పర్లేదు, we are not here for making money, we are not, we are not do something more than.
So చాలా స్పష్టంగా అన్నారండి, how come it has taken place, 3 check పోస్టులు దాటి ఎలా వెళ్ళింది లోపలికి ఆయన అడుగుతున్నారు.
I'm showing మీకు, నేను చూపించా కదా, 2024 అక్టోబర్లో food commission let we take a lenient view అని వాళ్ళు తీర్పిచ్చారు.
అదే
దీంట్లో అన్ని జిల్లాల కలెక్టర్ల నుంచి మేము ఇవన్నీ తెప్పించుకున్నామని రాశారు. కలెక్టర్ల నివేదికల్లో కూడా ఏమీ జరగలేదని కూడా ఇచ్చారు. అవన్నీ చదివితే మీకు ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి ఇక్కడ ఇది ఒక ఆర్గనైజ్డ్, నిన్న జగన్ కూడా ఎక్కడో అంటున్నట్టున్నారు కదా, కాబట్టి ముఖ్యమంత్రులు ప్రభుత్వాలు మారినా ఇది కొనసాగుతుంది. రెండవది, దీనికి వాళ్ళు చెప్పే సాకు ఏంటంటే మనం ఇచ్చే బియ్యం నాణ్యత సరిపోవడం లేదు కాబట్టి వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి మీకు నా ఆశ్చర్యం వస్తుంది. వాసుదేవ్, ఇది కేవలం ఆంధ్రాలోనే కాదు, మొన్న కూడా నాకు హైదరాబాద్లో ఒక మిత్రుడు చెప్తున్నాడు, ఒక టయానికి ప్రతి నెల ఫలానా తేదీన ఒకడు ఇది వేసుకొని రిక్షా వేసుకొని వస్తాడట, గూడు రిక్షా. మీ బియ్యం మాకు ఏంటి అని వాళ్ళ దగ్గర వాళ్ళకు ఒక 10 రూపాయలు ఎక్కువ రేటు ఇచ్చి ఆ బియ్యం తీసిపోతాడు. ఇవి పాలిష్ చేసి ఎగుమతి చేయడం వల్ల గుర్తించడం కష్టమవుతుందని నిన్న అధికారులు కలెక్టర్లు కూడా చెప్తున్నారు. అందువల్ల ఇది ఒక పెద్ద దందా. ఇది పేర్ని నాని సతీమణి ఎలా బయటపడతారు, లేదా ఆమె గోడౌన్ ఇచ్చారు కాబట్టి సంబంధం ఉన్నట్టుగా ఉంది. ఆ వివరాలు వాళ్ళ కేసులు వాళ్ళ వాదనలు వాళ్ళు చూసుకుంటారు. కానీ బట్ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. కొత్తగా సివిల్ సప్లైస్ కార్పొరేషన్కు అధ్యక్షుడిగా జనసేన ఆయనే ఉన్నట్టున్నాడు. సివిల్ సప్లై శాఖ కూడా వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి ఒక పూర్తి ఒక పత్రం ప్రకటించమనండి. 2015 నుంచి 7 వరకు ప్రభుత్వాలు మారినా, మంత్రులు మారినా ఈ దందా అనేది ఇలాగే ఎందుకు కొనసాగింది? ఆయన అన్నట్టుగా 3 చెక్ పోస్టులు ఉన్నా కానీ వీళ్ళు వచ్చిన 3 నెలల కన్నా అరికట్టాలి కదా, 6 నెలల తర్వాత కూడా ఎలా కొనసాగింది? దీని మూలాలు లోతుపాతులు ఏంటి? అలాగే దీనివల్ల 2 నష్టాలు కదా, రైతులకు గిట్టుబాటు ధర రావట్లేదు, వినియోగదారులకు అందాల్సిన పీడిఎస్ ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రావాల్సిన చోట అన్యాయం జరుగుతుంది. రెండు విధాలా నష్టము. ఇంకా మూడోది రాజకీయంగా దీనివల్ల అవినీతి కూడా పెరుగుతుంది. కాబట్టి మనం కాకినాడ రేవునైనా లేదు విశాఖ అయినా లేకపోతే ఇదేది కృష్ణపట్నం అయినా మన ఎగుమతులు పెరగాలి, బియ్యం రవాణా అదంతా పెరగాలి. జగన్ నిన్న మాట్లాడుతున్నారు ఉదాహరణకు వాళ్ళ ప్రకాశం జిల్లా కార్యకర్తల మీ దగ్గర అది కూడా ఉందనుకుంటా.
కార్యకర్త సమావేశంలో మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కూడా చూద్దామండి. నిన్న ఆయన ఏం మాట్లాడారు?
కథలీలు చెప్తా ఉన్నప్పుడు ఎవరికి కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వాళ్ళ పార్టీకి సంబంధించిన క్యాడర్ సమాధానం చెప్పలేని పరిస్థితిలో వాళ్ళ పార్టీ వాళ్ళ పెద్దలు అందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారు? Diversion politics. ప్రతిరోజు ప్రతి నెల ఒక టాపిక్ తీసుకొస్తారు, ఏదో ఒక టాపిక్ తీసుకొచ్చి గోబెల్స్ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరు దాన్ని అందుకుంటారు. ఓసారి తిరుపతి లడ్డు అంటారు, ఇంకొకసారి జూన్లో ఋషికొండ భవనాలు అన్నారు, జూలైలో శ్వేతపత్రాలు మదనపల్లి ఫైల్స్ అన్నారు, ఆగస్టులో ముంబై నటి నా పేరేం పేరు కాదాంబరి అన్నాడు, సెప్టెంబర్లో ప్రకాశం బ్యారేజీని బోట్లతో ఢీకొట్టి గేట్లను పడగొట్టాలని చెప్పి మనం ప్లాన్ చేసినామని అంటాడు, అక్టోబర్లో సరే ఎట్లా మీరు అంతా చూశారు మా కుటుంబాన్ని తీసుకొచ్చినాడు, నవంబర్కి వచ్చేసరికి బడ్జెట్పై దృష్టి మళ్లించడానికి 14 లక్షల కోట్ల అప్పులు అని చెప్పి, డిసెంబర్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మీరు అంతా మేము చూస్తూ ఉన్నాం రేషన్ బియ్యం అంటున్నాడు. ఇప్పుడు కొత్తగా కనిపిస్తా ఉంది రేషన్ బియ్యం అని చెప్పి. నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది రేషన్ బియ్యం కథలు చెప్తా ఉన్నప్పుడు.
రైట్,
ఆశ్చర్యం నాకు అనిపిస్తుంది, ఎందుకంటే నేను మీకు ఆశ్చర్యం మీకు అనిపించలేదు నేను చెప్పింది.
ఆయనకి ఆశ్చర్యం అనిపిస్తుంది మరి.
ఆయన ప్రభుత్వము ఉండగా వాళ్ళ కమిషన్ దాని మీద ఇంత విచారణ జరిపింది, అంతకుముందు ప్రభుత్వం హయాంలో జరిగిన దాని మీద ఏ అరవిందో నుంచి వీళ్ళు మార్పిడి జరగడం నిజమే కదా. అందులో షరతులు ఏంటి, కేవీరావు తప్పెంత లేకపోతే అరవిందో తప్పెంత చర్చ తర్వాత డబ్బులైతే వాళ్ళకే పోయి ప్రజలకైతే రాలేదు కదా. కాబట్టి ఇక్కడ అన్నీ హైజాక్ కింద కొట్టేయడం కంటే వ్యవస్థలో ఉన్నటువంటి తప్పొప్పులు వాటికి కారణమైన వాళ్ళు మన పాత్ర వాళ్ళు పరిశీలించుకోవడం చాలా అవసరం. అదే నేను ఈ ప్రభుత్వానికి కూడా చెప్తున్నా. ఇదంతా కేవలం ఏదో సింగిల్గా ఒక ఎమ్మెల్యే మీద ఒక ద్వారంపూడో లేకపోతే ఇంకొకరు అని కాకుండా ప్రజా పంపిణీ వ్యవస్థ ఇంత ఇబ్బందికరంగాను ఇంత దుర్వినియోగానికి దారి తీయటం ఎలా జరుగుతుంది? అలాగే ఆంధ్రప్రదేశ్కు అసెట్స్గా ఉండాల్సినటువంటి పోర్ట్స్ దుర్వినియోగం ఎలా జరుగుతుంది? వాటిని చక్కదిద్దగలిగితే చాలా మంచిది.
సార్, నాకు రెండు మౌలికమైన సందేహాలు ఉన్నాయి.
చెప్పండి.
Since you been continuously following that episode, ఇప్పుడు 164 మంది మైటీ పవర్ తోటి వీళ్ళు అసెంబ్లీలో ప్రభుత్వం చేస్తున్నారు. ఒక చట్టం చేయొచ్చు కదా, స్మగ్లింగ్ అరికట్టిన చట్టం లేక కదా వాళ్ళు దాంట్లో ఉన్న లొసుగుల్ని పట్టుకుని వాళ్ళు వెళ్ళిపోతుంది. రెండో అంశం ఏంటంటే ఇది 2, 3, 4, 5 శాఖల సమన్వయంతో నడవాల్సింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సీజ్ the ship అన్నది అదేదో not to draw the attention of the people, చట్టంలో ఉన్న లొసుగులు బయట పెట్టడం కోసం ఆయన వెళ్ళి ఆ మాట అన్నది ఆయనకి తెలియకనా ఇదంతా తెలుసు. కాకపోతే జనాలకి తెలియాలి, ప్రభుత్వంలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి మనం చట్టం చేసుకుందాం స్ట్రింజెంట్గా, పాలిష్ చేసి పంపించినా సరే స్మగ్లింగ్ కనుక జరుగుతుంటే అరికట్టేలాగా రాష్ట్రం చేతిలో ఒక వెపన్ ఉండాలి, అది లేదు. ఇప్పుడు కస్టమ్స్ ఆయన ఏమంటాడు, మాకు బాస్మతి కాకుండా బాస్మతి ఏతర బియ్యం ఏదన్నా మాకేం సంబంధం లేదంటాడు. ఆయన ఎలా వచ్చిందని, ఎలా వచ్చింది? 3 చెక్ పోస్టులు దాటుకుని వచ్చింది. ఫెయిల్యూర్ ఎక్కడుంది? గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దగ్గర ఉంది.
ఖచ్చితంగా అందులో డౌట్ ఏముంది, అది కొనసాగుతుందని నేను చెప్తున్నాను. రెండోది, నేను గతంలో కూడా చెప్పా, పవన్ కళ్యాణ్ ఒక డ్రామాటిక్ సింబాలిక్ యాక్షన్ లాగా అక్కడికి వెళ్ళి పట్టుకొని ఉండొచ్చు. కానీ ఒకప్పుడు హోంమంత్రి అనిత గారి గురించి ఆయన హోంశాఖ తీసుకోవడం గురించి మాట్లాడినట్టే ఆయన సివిల్ సప్లై శాఖ గురించి కూడా అంతే సీరియస్గా ఆయన కామెంట్ చేసి ఉండాల్సింది. ఒకవేళ స్నేహంతోనో ఇంకో దాంతోనో చేయకపోయినా కలెక్టర్ల సమావేశంలో నిన్న how come అని ఆయన